హాయ్ హలో, నేను మీ Dasari Kavitha. Welcome to Dasari Kavitha blogs, YouTube, Facebook అన్ని దాసరి కవిత ఉంటాయి. సో ఇప్పుడు నేను వీడియో తీయడం రీజన్ ఏంటంటే, ఈ వీడియో ఏంటంటే, సో 1 మినిట్. ఇప్పుడు వీడియో తీసేది ఏంటంటే, నాకు చాలా మంది ఇన్స్టాగ్రామ్లో అయితే కామెంట్స్ సెక్షన్ లేదు కాబట్టి దాంట్లో అడగడానికి లేదు. కానీ నాకు ఈ ఫేస్బుక్లో చాలా మంది నువ్వు రియాక్ట్ అవ్వచ్చు కదా, దీని మీద మాట్లాడచ్చు కదా అంటున్నారు. సో మాట్లాడదాం. ఏం మాట్లాడమన్నారంటే, వికలాంగుల పింఛన్స్ ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నాయి కదా, ఇవన్నీ సోషల్ మీడియాలో గోల గోల అవుతున్నాయి. అంటే నిజంగా పోయిన వాళ్ళు ఉన్నారు, ఫేక్ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా. సో ఇవి రియాక్ట్ అవ్వమన్నారు. సో రియాక్ట్ అవ్వాలంటే ఫస్ట్ మనం దాని గురించి విశ్లేషణ చేయాలి కదా. సో దీని పక్కన పెడితే, ఫస్ట్ దీని పక్కన పెడితే కామెంట్స్ చేసిన వాళ్ళ గురించి వీడియోస్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ నా నియోజకవర్గంలో తీసుకుంటే నాకైతే కొంతమంది కాంటాక్ట్ అయ్యారనమాట. కాంటాక్ట్ ఏమయ్యారంటే, సో అక్క కొంతమంది, సో అక్క నా పింఛన్ మాకు సంబంధించిన వాళ్ళు ఇలా పింఛన్ పోయాయి, ఏం చేయొచ్చు, ప్రొసీజర్ ఏంది, ఎలా చేయొచ్చు, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి ఇవ్వాలి, అర్జీలు ఇవ్వాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి మాకు సపోర్ట్ చేయి, హెల్ప్ చేయి అన్నారు. సో ఓకే, సో అడిగారు కాబట్టి చేయొచ్చు, తప్పులేదు. సో దీనికంటే ముందు నేను ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను. సో నేను ఎమ్మెల్యేగా నిలబడినా నాకు ఓట్లు వేయలేదని కాదు కాదు కానీ ఫస్ట్ పెడితే, సో నేను మాట్లాడడానికి నేనే రావాలి అంటే అడిగేది వాళ్ళు, మాట్లాడడానికి నేను రావాలి, గొడవ పడడానికి నేనే రావాలి, కేసులు నేనే పెట్టించుకోవాలి. అంటే వీటిపైన మాట్లాడి కేసులు పట్టించుకోవాలి, నేనే కోర్టు చుట్టూ తిరగాలి, నేనే స్టేషన్ చుట్టూ తిరగాలి. సో ఇది అంటే వీటికన్నిటికీ నేను అవసరం, దీన్ని వాడుకోవడానికి జనాలకి ఇది నేను అవసరం, ఫ్యాక్ట్గా మాట్లాడుతున్నా. కానీ ఓట్లయితే మీకు నచ్చిన వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు, నచ్చిన వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు కదా. అదే నువ్వు ఓటేసిన వాడిని ఎందుకు ప్రశ్నించవు, నాకు అర్థం కాలేదు. నువ్వు ఓటేసినావు కదా, ఎందుకు ప్రశ్నించలేవు? నువ్వు ఎవరికి ఓటేసింటే వాళ్ళని ఎందుకు సపోర్ట్ అడగలేవు? సో ఓట్ల కేసు ఏమైతే వాళ్ళు కావాలి, ఓటుకు నోటు తీసుకోవడానికి వాళ్ళు కావాలి, కేసులు పెట్టించుకోవడానికి నేను కావాలి, మాట్లాడడానికి నేను కావాలి, గొడవ పడడానికి నేను కావాలి. సో ఇది మళ్ళీ మాట్లాడతా, ఎందుకంటే నేను చెప్తున్నా. సో ఇది ఇలా నాకు కాంటాక్ట్ అయ్యారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో నాకు 184 మంది ఓట్లు వేసినారు, వాళ్ళకి సంబంధించినవి ఇలా వస్తే నేను కంపల్సరీ పోవాల్సిందే, ఎందుకంటే అది నా బాధ్యత. సో వికలాంగుల గురించి మాట్లాడమని నాకు పెడుతున్నారు. సో రీసెంట్గా నేను సోషల్ మీడియాలో చూసిన, అంటే పెట్రోల్ పోసుకోవడం, ఇలా అసలు కాలు లేవు, చేయలేదు, ఇలాంటివి వాళ్ళకి వెళ్ళాయి. సో ఈ ఫింక్షన్లు ఎలా వెళ్ళాయి అనేది దీని గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఎలా వెరిఫై చేశారు ఈ ఫింక్షన్లు అనేవి, ఎలా వెరిఫై చేశారంటే, కొన్ని నేను చూసిన ప్రకారంగా అయితే ఇవే ఇలానే జరిగింటది. సో దీన్ని కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడతారు, నచ్చిన వాళ్ళు అలా పెడతారు. సో ఇద్దరు పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఈ వెరిఫై అనేది వికలాంగుల పింఛన్ ఎలా వెరిఫై చేశారు, ఎలా తీసుకున్నారంటే, ఫస్ట్ ప్రతి గ్రామంలో కార్యకర్తలు కాకుండా నాయకులు అనే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట గ్రామాల్లో. వాళ్ళు కొంతమంది లిస్ట్ ప్రిపేర్ చేస్తారనమాట. కొంతమంది అంటే ఎవరైనా ఫేక్ లాగా ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని వికలాంగుల పింఛన్ తీసుకుంటే అది రిమూవ్ చేయాలి. కాబట్టి దీనికి సంబంధించినవన్నీ వెరిఫై చేసి పైకి లిస్ట్ పంపించండి అని కూటమి ప్రభుత్వం వాళ్ళకి చెప్పింది అనమాట నాయకులకి. ఆ నాయకులు ఏం చేస్తారంటే తీసేసారంటే ఫేక్ పెట్టుకున్న వాళ్ళవి తీసింటారు. కొంతమంది కొన్ని ఏరియాలో ఉద్దేశపూర్వకంగా వీళ్ళు వైసీపీకి ఓటేసినారు అందుకే వీళ్ళు పింఛన్ పీకేయాలని ఉద్దేశపూర్వకంగా పీకేసిన నాయకులు కూడా కంపల్సరీ పక్కా ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వంలో కూడా ఉంటారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు పీకేసిన వాళ్ళు ఉంటారు, ఈ ప్రభుత్వంలో వాళ్ళు పీకేయాలనే వాళ్ళు కూడా ఉంటారు. సో అది పక్కన పెడితే అలా లిస్ట్ ప్రిపరేషన్ చేసి పంపించాను అనమాట. సో ఇక్కడ లిస్ట్లో చాలా మటుకు ఇన్ని పెన్షన్లు మా మండలంలో నియోజకవర్గంలో మండలంలో అయితే 512 ఏదో సంథింగ్ ఏదో పోయాయంట. అది బత్తలపల్లి మండలం సంబంధించి. అది ఎలా అంటే సో దీంట్లో పోయినవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి పర్సెంట్ లేనివి పోయిన వాళ్ళు ఉంటాయి. సో ఒకవేళ ఉండి అంతా వాళ్ళు వికలాంగులై కొన్ని పోయినాయంటే కొన్ని దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయి. ఏంటంటే సో వాళ్ళు నోటీస్ ఇచ్చింటారు, పలానా చోటికి మీరు వెళ్ళి వెరిఫై చేసుకోవాలి, దీన్ని చెకప్ చేసుకోవాలంటే చాలా మంది వెళ్ళలేదంట. అంటే ఆ రోజు డేట్లో అటెండ్ కాలేదంట. ఆ రోజు డేట్లో అటెండ్ కాకుండా మళ్ళీ అయినా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, వెళ్ళాలి, మీరు వెళ్తేనే కదా వాళ్ళు మీకు పర్సంటేజెస్. అట్లా వెళ్ళని వాళ్ళు కూడా రిమూవ్ చేసినట్లున్నారు వీళ్ళు నాకు తెలిసినంత వరకు. సో ఇప్పుడు కూడా నోటీసులు కొన్ని ఇస్తున్నారంట. ఆ నోటీసులకు వెళ్ళండి. ఎప్పుడు మీరు నిజంగా జెన్యున్గా వికలాంగులు అని అనిపిస్తే ఖచ్చితంగా మీరు వెళ్ళి వెరిఫై చేయించుకోండి. ఖచ్చితంగా మీకు పర్సంటేజ్ వేస్తారు. ఎందుకంటే మీరు పుట్టుకతో వికలాంగులు అయినప్పుడు ఎందుకు వేస్తారు, మీరు వెళ్ళండి. ఇప్పుడు మళ్ళీ రీఫ్రెష్గా సచివాలయాల్లో కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తున్నారంటే పెట్టించుకోండి. అలా ప్రొసీజర్ ఉంటుంది. ఫస్ట్ వికలాంగుల పింఛన్ ఎవరికి తెలుసుకుందాం. ఫస్ట్ వికలాంగుల పింఛన్ అంటే ఏంది, ఎవరికి ఇవ్వాలి అని తెలుసుకుందాం. వికలాంగుల పింఛన్స్ అంటే ఎలాంటి వాళ్ళకి ఇస్తారంటే జస్ట్ చెవు వినపడని వాళ్ళకి ఇవ్వరు, ముక్కు పని చేయకపోతే ఇవ్వరు, ముక్కు పని చేస్తే ముక్కు పని చేయకపోయినా ఇవ్వరు. ఇలాంటి పింఛన్స్ నిజమైన వాళ్ళు ఎవరంటే నడవలేని పరిస్థితుల్లో ఉండి పనికి వెళ్ళలేకోకుండా వాళ్ళని వాళ్ళే సర్వేయర్ అంటే వాళ్ళని వాళ్ళనే జీవించే కుండేకి లేని వాళ్ళకి ఆ ట్యాబ్లెట్లు ఖర్చు అయ్యి వాళ్ళు ఇంట్లో జీవన విధానం సరిగా లేని వాళ్ళకి అండగా ప్రభుత్వం అనేది ఇలాంటి పింఛన్స్ ని తీసుకొచ్చారు. దీన్ని ఏం చేసినారంటే చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు. అంటే నిజమైన వాళ్ళకి లభించడం లేదు, నిజమైన వాళ్ళకి ఇలా చాలా మటుకు పోయాయి, చాలా మంది వరకు దీనికి లాస్ అయ్యారు. ఇప్పుడు చాలా మంది వికలాంగులు ఉన్నారు, చాలా మంది ఎదురు చూస్తున్నారు. అంటే వికలాంగులు పింఛన్ పెట్టుకోవడానికి సదరం అయిపోయి ఉంటది, పింఛన్ వదలే వెయిట్ చేస్తా అంటారు. అట్లా లేకోకుండా ఏం చేసినారంటే ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి పెన్షన్ వస్తా ఉంటది, ఒకరు వికలాంగులు పెన్షన్ ఒకరు. ఒకవేళ అట్లా రాకపోతే ఆ కొడుకుల్లో ఒకరు కూతుర్లో ఒకరు డివైడ్ అంటారు. రేషన్ కార్డులు ఇట్లా భర్తలు భార్యలు విడివిడిగా తీసుకెళ్ళి అట్లా కూడా పెన్షన్ తీసుకుంటారు. అంటే లబ్ధి పొందుతున్నారు అనమాట. నిజమైన వాళ్ళు కాకుండా ఫేక్ వాళ్ళు కూడా. ముక్కు చెవు అన్ని బాగుంటాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇది బాగాలేదని వాళ్ళకి లంచం ఇచ్చి, గతంలో లంచాలు ఇచ్చి ఆ ప్రభుత్వాలైనా అంతకుముందు ప్రభుత్వాలైనా ఇట్లా ఉన్నారు, ఉండే వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం కూడా సదరం సర్టిఫికేట్ కి డబ్బులు డిమాండ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ సదరాలు కూడా డబ్బులు డిమాండ్ దందా జరుగుతుంది. ఇది ప్రభుత్వం కూడా దీన్ని చర్య తీసుకోవాలా, దృష్టి తీసుకొని. సో ఇలా ఎవరన్నా అడిగినా కూడా ఇలా తీసుకురావాలా.
అది వికలాంగుల పెన్షన్ అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇలా ఏదేదో జరుగుతుంది, నిజమైన వాడికి పోతుంది. ఈ 512లో నిజమైన వాళ్ళు ఉంటే మళ్ళీ రీవెరిఫికేషన్ చేయండి. ఇంకా మూడో ఆప్షన్ కూడా ఉంది మీకు. ఇప్పుడు కలెక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు, ఆర్డీఓ దగ్గర వెళ్ళినప్పుడు, ఎంపీడీఓ దగ్గర వెళ్ళినప్పుడు మీకు న్యాయం జరగకపోతే మీకు ఇంకో ఆప్షన్ ఉంది, కోర్టులో కేసు వేసుకోవచ్చు. కోర్టులో కేసు వేసుకుంటే మీకు ఎప్పుడు రిమూవ్ చేసినారు, మళ్ళీ ఎప్పుడు అలాట్ అవుతుంది, ఆ మధ్యలో ఎన్ని రోజులు పడుతుందో ఆ నెలలన్నీ కూడా మీకు రిటర్న్ బ్యాక్ అమౌంట్ పే చేయాలి వాళ్ళు గవర్నమెంట్. సో ఈ ఆప్షన్ ఉంది. ఎవరు ఉరి వేసుకోవాల్సిన అవసరం లేదు, పెట్రోల్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి ఏం లేదు. సో జెన్యున్ వాళ్ళకి ఎక్కడ పోదు, మీరు పోరాడచ్చు, పోరాడితే తప్పేం లేదు. సో ఇది కక్షపూరితంగా కొన్ని జరిగింటాయి. అంటే ఆ ప్రభుత్వంలో ఇవి తీసేసినారు కాబట్టి వీళ్ళు వాళ్ళని తీసేయాలన్న మామూలు అది ఏ పార్టీలైనా సహజంగా జరిగేది. సో నా అభిప్రాయం అయితే ఇది, వికలాంగులది నిజంగా ఉండే వాళ్ళు తీసుకోవాలి, బాగుండే వాళ్ళు తీసేయండి, తప్పు లేదు. అట్లా నిజంగా ఉండే వాళ్ళు రీవెరిఫికేషన్ మళ్ళీ యాడ్ చేయండి, వాళ్ళకి ఇవ్వండి. సో వాళ్ళు దాని మీద ఆధారపడి ఉంటారు, ఆ పెన్షన్ మీదే టాబ్లెట్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, దాని మీద జీవించే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకి న్యాయం చేయండి. సో నా అభిప్రాయం అయితే ఇది. మీ అభిప్రాయం ఏదో కామెంట్లో తెలియజేయండి. సో అన్నీ బాగున్నా కూడా చాలా ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని చాలా మంది గ్రామాల్లో తీసుకుంటుంటారు. అట్లాంటి వాళ్ళకి పోయి ఉంటాయి, అది పోతే తప్పులేదు. సో అలాంటి వాళ్ళకి సపోర్ట్ కూడా చేయొద్దండి. అన్ని బాగుండి కూడా వికలాంగ సర్టిఫికేట్ తీసుకునే వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి. లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు చాలా మంది వెయిట్ చేస్తుంటారు. సో మళ్ళీ నిజమైందో అబద్ధమైందో తేల్చండి. సోషల్ మీడియాలో ఏ ప్రచారాలు వస్తున్నాయి, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా జనాలు అయోమయం అవుతున్నారు. ఏది నిజం ఏది అబద్ధం తేల్చండి. సో ఇది నా అభిప్రాయం. వికలాంగుల పెన్షన్ గురించి అడుగుతున్నారు కాబట్టి నేను స్పందించమన్నారు కాబట్టి నేను స్పందించా. సో ఇది ఓకే. మళ్ళీ మీరు ఏం చెప్పాలనుకున్నా, నేను నెక్స్ట్ ఏం చేయాలనుకున్నా మీకు కింద కామెంట్లు తెలియజేయండి. సో దాన్ని బట్టి నేను తీసుకుంటాను. సో ధన్యవాదాలు, బాయ్.